వందల కోట్ల విలువలు చేసే భూములు కబ్జాలకు గురవుతున్నా నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్న రెవెన్యూ అధికారులు. గౌడవల్లి గ్రామ రెవెన్యూకు సంబంధించిన కొన్ని సర్వే నంబర్లు, కొన్ని ఎకరాలు వర్షాకాలంలో medchal పెద్ద చెరువు పూర్తిగా నిండినప్పుడు ఆ యొక్క చెరువు నీళ్లు గౌడవల్లికి చెందిన కొన్ని సర్వే నంబర్కి సంబంధించిన భూమిలో నీళ్లు నిలుస్తాయి. ఆ నిలిచిన నీటి నిల్వలు సుమారు కొన్ని నెలల వరకు నీటి మట్టం తగ్గకుండా ఉంటాయి. ఈ యొక్క నీళ్లు నిలిచిన భూమిలో గతంలో ఇరిగేషన్ అధికారులు హద్దులు వేయడం జరిగింది. ఆ హద్దులను పద్మావతి వెంచర్స్ డెవలపర్స్ వారు తొలగించి గత రెండు నెలలుగా రాత్రిపూట అక్కడ ఉన్న ఎఫ్టీఎల్ చెరువు సిక్కాం భూమిని పూర్తిగా మట్టితో పూడ్చడం జరుగుతుంది. గత రెండు నెలలుగా మట్టి పూడ్చే పనులు ఇప్పటికే జరుగుతున్నా medchal మండలం ఎంఆర్ఓ గాని ఇరిగేషన్ అధికారులు గాని ఏమీ స్పందించకుండా అక్కడ జరుగుతున్న పనులను అడ్డుకోకుండా వారు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడం గమనార్హం. medchal మండలంలో మండలానికి చెందిన రెవెన్యూ అధికారులు అలాగే ఇరిగేషన్ అధికారులు ఉన్నట్లా లేనట్లా అర్థమై కావడం లేదు అని అక్కడి ప్రజలు వాపోతున్నారు. ఇలా చెరువులు కాలువలు కబ్జాలు చేసే పెట్టుబడిదారులకు ఇక్కడ ఉన్న మండల అధికారులు అడ్డుకోకుండా ఎందుకు స్పందించడం లేదు? ఎందుకు వారికి సపోర్ట్ చేస్తున్నారు? ప్రజలకు సమాధానం చెప్పాలి. అధికారులకు ఇలాంటి కబ్జాలు చేసే వ్యాపారస్తుల మధ్య ఏమైనా లావాదేవీలు ఒప్పందాలు జరుపుకున్నారా? అందుకే అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారా అని అక్కడ ఉన్న గౌడవల్లి గ్రామస్తులు అనుమానిస్తున్నారు. లేదా ఇకనైనా రెవెన్యూ మరియు ఇరిగేషన్ అధికారులు వెంబడే స్పందించి అక్కడ జరుగుతున్న అక్రమాల పనులను వెంటనే నిలుపుదల చేసి అక్కడ నింపిన పూర్తి మట్టిని అక్కడి నుండి వేరే ప్రాంతానికి తరలించి గతంలో ఉన్న యథావిధిగా నీటి నిల్వలు నిలిచే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు. లేదంటే మీ నుండి ఎలాంటి స్పందన రాకుంటే త్వరలో medchal జిల్లా కలెక్టర్ గారిని మరియు హైడ్రా కమిషనర్ గారిని కలిసి ఇక్కడ జరుగుతున్న అక్రమాల గురించి వారికి వివరించి వారికి వినతి పత్రం ఇవ్వడానికి వెనక్కి పోము అని medchal రెవెన్యూ మరియు ఇరిగేషన్ అధికారులకు తెలియజేయడం జరుగుతుంది.
నాలుగు నుంచి ఐదు ఎకరాలు చెరువు సిక్కాని కబ్జాగా మార్చి ప్లాట్లుగా డివైడ్ చేసి ఇతరులకు అమ్మే ప్రయత్నం చేస్తున్న పద్మశ్రీ యాజమాన్యం, పద్మశ్రీ బిల్డర్స్. ఇది పెద్ద చెరువు medchal. ఆ ముంగడ కనిపిస్తున్న గోయల్ పెట్రోల్ పంప్ వాళ్ళది. వాళ్ళు కూడా సుమారు ఒక ఎనిమిది ఎకరాలు కబ్జా చేసి ఎఫ్టిఎల్ ప్రాంతాన్ని తక్కువలో రైతుల దగ్గర కొనుగోలు చేసి ఆ యొక్క ఎఫ్టిఎల్ ప్రాంతాన్ని మొత్తం మట్టితో పూడ్చి ఇతరులకు అమ్మే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సుమారు రింగ్ రోడ్ ప్రాంతానికి, medchal హైవే ప్రాంతానికి రెండు వైపులా హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో గల ఈ ప్రాంతం సుమారు ఇరవై కోట్లు ఇరవై ఇరవై కోట్లు ఉండ ఉంటుంది. ఈ ఇరవై కోట్ల భూమిని ఇంటూ గోయల్ పెట్రోల్ పంపు వాళ్ళు పది ఎకరాలు, పద్మశ్రీ వాళ్ళు ఒక ఐదు ఎకరాలు, అంటే సుమారు మూడు వందల కోట్ల రూపాయల చెరువు సిక్కాని కబ్జా చేసి ఇతరులకు, అమాయక ప్రజలకు ఇల్లీగల్గా ఫామ్ ప్లాట్ అని పేరు చెప్పి లేదా జీపీ లేఅవుట్ అని పేరు చెప్పి అమాయక ప్రజలకు అమ్మే ప్రయత్నం చేస్తున్నారు. దీనిపై స్పందించి ఇమ్మి తొందరలోనే రెవెన్యూ అధికారులు కానీ ఇరిగేషన్ అధికారులు కానీ ఎమ్మడే స్పందించి కబ్జాకు గురైన ప్రాంతాన్ని పూర్తిగా స్వాధీనం చేసుకొని మట్టితో పూడ్చిన ఈ యొక్క ప్రాంతాన్ని మరలా గతంలో ఉన్న విధంగా మట్టి లేకుండా నీళ్లు నిలిచే విధంగా చేయాలని ఇరిగేషన్ అధికారులని, మండల రెవెన్యూ అధికారుల్ని కోరుతా ఉన్నా. సుమారు ఒక ఎనిమిది ఫీట్లు ఎనిమిది ఫీట్ల మట్టితో పూడుస్తున్న పద్మశ్రీ ఇంట్లో ఎనిమిది ఫీట్లు, ఒక్కో చోట పది ఫీట్లు కూడా ఉంది. ఒక నాలుగు నుంచి ఐదు ఎకరాలు చెరువు సిక్కాని కబ్జాగా మార్చి ప్లాట్లుగా డివైడ్ చేసి ఇతరులకు అమ్మే ప్రయత్నం చేస్తున్న పద్మశ్రీ యాజమాన్యం, పద్మశ్రీ బిల్డర్స్. ఇది పెద్ద చెరువు medchal. ఆ ముంగడ కనిపిస్తున్న గోయల్ పెట్రోల్ పంప్ వాళ్ళది. వాళ్ళు కూడా సుమారు ఒక ఎనిమిది ఎకరాలు కబ్జా చేసి ఎఫ్టిఎల్ ప్రాంతాన్ని తక్కువలో.